హలో హలో దోస్తో, నమస్తే. శ్యామ్సోయ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఓరిపిండితో చేసిన pappu chekkalu చూద్దామండి. కరకరలాడే chekkalu. ఈ వీడియోని చివరిదాకా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ప్లస్ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోని అల్లం ఇంచుమించుగా ఇంత అల్లం తీసుకోండి. నేను ఒక అర కేజీ బియ్యం పిండికి చేస్తున్నాను. మనకి సరిపడే కారం తగ్గట్టుగా 5 మిరపకాయలు నేను తీసుకున్నాను. పచ్చిమిర్చి దీన్ని గ్రైండ్ చేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని అందులో 3 కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. 3 కప్పులు బియ్యం పిండి అంటే ఇది ఒక హాఫ్ కేజీ దగ్గర అండి ఉంటుంది. ఈ 3 కప్పుల బియ్యం పిండికి 2 కప్పులు నుండి ఒక కప్పున్నర నుండి 2 కప్పుల మధ్యలోని వాటర్ ఉండాలి. వేడి చేసుకోండి, బాగా మరగబెట్టాలి వాటర్ని మాత్రం. ఈ లోపుగా 2 స్పూన్లు వాము తీసుకుంటున్నాను. చూడండి, 2 స్పూన్స్ తీసుకుంటున్నాను నేను. 2 కానీ 1.5 స్పూన్ మీ ఇష్టం. ఇంకా కొత్తిమీర, తురిమిన కొత్తిమీర, తురిమిన పుదీనా, ఒక 1 స్పూన్ జీలకర్ర, చూడండి 1 స్పూన్ జీరా, సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇది ఇప్పుడు మనం దీంట్లోకి ఇందడ మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అల్లము, చిల్లీ, గ్రీన్ చిల్లీ పేస్ట్ ఇందులో వేసుకుందాము. కొంచెం బరక బరకగానే ఉంటుంది, పర్వాలేదు. ఇందులోని మరగబెట్టిన వాటర్ అండి, చూసారు వేడి నీళ్ళు బాగా తలతల మరగబెట్టిన 2 కప్పుల వాటర్ అది ఇందులోని వేసుకొని కొంచెం జార్లో అంతా కలిపి ఇందులో వేసేసుకుంటున్నాను మొత్తం మిర్చి పేస్ట్ అంతా. ఈ వేడి నీళ్ళు బాగానే ఈ వేడి నీళ్ళు వేసుకొని అటు ఇటు కలుపుకోవాలండి. ఒకేసారి అమ్మంతం వంపేయద్దు, కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకోవాలి. అంటే ఒక కప్పున్నర నుండి 2 కప్పుల వరకు అవ్వచ్చు కనుక వాటరు మీరు చూసుకొని వేసుకోవాలి, అంతే తప్పించి ఒకేసారి వంపేయద్దు. అది అలా కొంచెం కొంచెం వేసుకొని అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోని బాగా మరగబెట్టిన ఆయిల్ అనమాట, 4 స్పూన్స్ ఆయిల్ కానీ డాల్డా లేకపోతే డాల్డానే వనస్పతి అంటారు కదా, ఈ రెండిట్లో ఏ ఒక్కటి వేసుకున్నా పర్వాలేదు. నేనైతే మరగబెట్టిన ఆయిల్ 4 స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపిన తర్వాత దీనికన్నా ముందుగా మీరు ఒక 2 అవర్స్ ముందుగానే 2 స్పూన్ల శనగపప్పుని నానబెట్టుకోండి. 2-3 స్పూన్ల శనగపప్పు నానబెట్టుకొని నానిన తర్వాత దాన్ని వడపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ కన్సిస్టెన్సీ అది పైన ఉంటుంది కదా, అది పోవాలన్నమాట. అది శనగపప్పులోని వాటర్ కనుకుంటే ఇందులో వేయగానే లూజ్ అయిపోద్ది. అందుకని లేదు అంటే నానిన శనగపప్పుని ముందే వేసేయాలి బియ్యం పిండిలో, అలా అయినా పర్వాలేదు. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ వేసాక ఇలా ఉంది. ఇప్పుడు ఈ శనగపప్పు వేస్తున్నాను. నానిన శనగపప్పు 2 స్పూన్స్ ఇవి. హోల్స్ ఉన్నాయి కదా, నెట్లో వేసి అలా ఉంచేసాను, వాటర్ అంతా పోయింది. దీన్ని చక్కగా కలుపుకోవాలి మనం. మీరు కొంచెం తడిగా ఉండే శనగపప్పు అయితే ఫస్ట్ బియ్యం పిండి వేసాం కదా, అందులో ఆ శనగపప్పు వేసారంటే మీకు వాటర్ ఏదైనా ఉంటే అందులో వెళ్ళిపోతుంది అనమాట, ఏమవ్వదు. చూసారా, ఇలా ఉండాలి. చూసారు కదా, అలాగా అలా ఉండాలి పేస్ట్ కలిపాక. ఓకేనా? మీరు ఇలాగా పేస్ట్ తయారు చేసేటప్పుడు అలా ఉండాలి కన్సిస్టెన్సీ, మీరు చూసుకోండి. మీకు ఇంకా కారం కావాలంటే మీరు మిక్సీలోనే ఇంకో 2 మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే చిల్లీ పౌడర్ ఉంటే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సాల్ట్ మాత్రం మీరు చూసుకోండి, టేస్ట్కి తగ్గట్టుగా చూడండి. దీన్ని ఏం సోక్ చేయాల్సిన పని లేదు, కలిపిన వెంటనే మనం బాల్స్ చేసుకొని తయారు చేసి వేపుకోవటమే, చేతికి ఏమీ అంటలేదు. ఇప్పుడు దీన్ని చూసారు కదా, ఇలాగనమాట, అటు ఇటు ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని చిన్న బాల్స్లా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే సరిపోతాయి. చూసారా, ఇది చూసారు కదా, ఈ పేస్ట్ చాలా సాఫ్ట్గా ఉంది. అలా చేసుకోవాలి పేస్ట్ అయితే. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాము. చేసి రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలాగా ఈ మాదిరిగా చేసుకోవాలి. చిన్న సైజు తీసుకోవాలి, ఒక మరీ చిన్న సైజు కాకుండా సైజు మీకు తెలుస్తుంది కదా. ఈ మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇవి గట్టి పడకుండా దీనిపైన ఒక మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని మనకి ఈ చేసేటప్పుడు ఒక్కొక్క బాల్ తీసుకొని ఆ ఉండ తీసుకొని చేసుకోవాలి. ఇదిగోండి, ఒక చిన్న ప్లేట్లోనే ఆయిల్ తీసుకొని సైడ్ పెట్టుకుంటున్నాను. ఒక కవరు, ఇలాంటి కవర్ ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. కవరు ఏదైనా పర్వాలేదండి, ఆయిల్ ప్యాకెట్ పైన కవర్ కానీ పప్పుల కవర్ అయినా పర్వాలేదు. ఇగోండి, ఒక గిన్నె తీసుకున్నాను చూసారు, ఒక చిన్న ప్లేటు. కాకపోతే దీని అడుగు చాలా బరువు ఉంటుందండి, ఎంత హెవీగా ఉంటుందో. అలాంటి హెవీ ఉండే అడుగు, బరువైన అడుగు గల కప్పుని మీరు తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి ఫస్ట్. తర్వాత ఈ కవర్కి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని ఇలా బాల్స్ పెట్టుకుంటాము. పెట్టుకొని చూసారా, ఇంత బరువైన అడుగు గల ఈ కప్పుతోటి ప్రెస్ చేయగానే 1-2 టైమ్స్కే అది ప్రెస్సింగ్ అయిపోద్దండి. లేదు అంటే చపాతీ ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది కదా, కరెంటుది కాకుండా దాంతో మీరు ప్రెస్ చేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర చపాతీలతో చేసే ప్రెస్ చేసేది అది లేదండి నా దగ్గర ఐరన్ది. సో నేను ఇలాగే చేస్తుంటాను. ఇంతే, ఇలా చేసుకొని మనం రెడీ పెట్టుకోవటమేని. ఇంకా అయిపోయినట్టేనండి. ఒక్కొక్కటి చేసుకోవడం కష్టం కదా. కొంచెం పెద్ద కవర్ తీసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనము ఒక 3-4 చేసేయచ్చు. మనం ఇలా చేస్తూనే మనము వేపుకోవచ్చండి. పెద్దగా టైం కూడా మనకు తెలియదు అసలు. ఇవి చేసి పక్కన పెట్టుకోవడం ఇవన్నీ ప్రాసెస్ వేస్ట్. ఓ పక్కన ఆయిల్ కూడా వేడి చేసుకుంటాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని దాంట్లోని ఆయిల్ వేసుకొని పూర్తిగా కళాయి నింపేయకుండా సగానికి ఆయిల్ వేసుకొని ఇలా చేసుకున్నాం అనుకోండి. ఇలా చేసినవి ఒక పక్క ఆయిల్లో వేసేస్తాము, మనం ఒక పక్క ఇలా చేసుకోవచ్చు అనమాట. చూస్తూ ఉండండి, మీకు కూడా తెలుస్తుంది. నేను ఎలా చేస్తుంటానో ఓ పక్క వేపేస్తుంటాను అనమాట. చూసారా ఎంతో ఈజీగా. కాకపోతే మీరు ముందే అన్నీ రెడీగా పెట్టుకోవాలి. శనగపప్పు నానబెట్టుకోవాలి, 1-2 స్పూన్లు శనగపప్పు. రెండోది బరువైన అడుగు గల ప్లేట్ కప్పు అనమాట రెడీ చేసి పెట్టుకోవాలి. అది లేదు అంటే చపాతీల మిషన్ అయినా ఓకే. ఇప్పుడు చూడండి, నేను ఆయిల్లో వేపేస్తాను. నేను ఫస్ట్ ఇలా పెట్టాను, కొన్ని చేశాను కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. చూసారు, ఇలా నేను చాలా ఫాస్ట్గా చేశానండి. ఒక ట్రిప్కి 4 వేసి ప్రెస్ చేసేసాను ఇవన్నీ. ఇంకా ఇంకా ఉన్నాయి చాలా, చూడండి. వీటన్నిటి కూడా వేపుతూనే నేను పక్క చేసేస్తుంటాను, చాలా త్వరగా అయిపోతుంటాయి. నేను వాడుతున్నది చూసారా ఎంత పలచగా వచ్చాయో. ఇగోండి ఈ కవర్ చపాతీ ఇది ఐరన్ది అయితే మాత్రం ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. అంటే రౌండ్ సర్కిల్లో వచ్చేస్తాయి, భలే వస్తాయి. మరేం చేస్తాం, లేదు కదా, లేనేటప్పుడు ఉన్న వాటితోటే మనం సర్దుబాటు చేసుకోవాలి. ప్రతిదీ మనం కొనుక్కోలేము కదా, అలాగనమాట. ఇలా వేపుకోవాలి. వేపేశాక చూడండి, ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హాయ్ చెప్తున్నాను, hi hi, welcome to Syaamsoi channel. ఇలా వేపుకున్నాక తీసేయటమైన పక్కన చూడండి, మరీ బాగా మరిగిన ఆయిల్లో వేసేయొద్దు. అంటే బ్రౌన్ వెంటనే వేసిన వెంటనే బ్రౌనిష్ వచ్చేస్తాయి కనుక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట.
Hi. This is my mummy dosa.
Dosa కదా అప్పం.
అప్పు
గో
ఏమో చేస్తున్నాను. Hi, my name is Shyam. My mother name is Sunita. Bye bye.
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 chekkalu చూడండి, నేను అదే ఆల్రెడీ ముందు కొన్ని వేపినవి చాలా వేడిగా ఉన్నాయండి బాబు. పట్టుకుంటే ఏదైనా పట్టుకొని బ్రేక్ చేద్దామంటే సౌండ్ చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇది ఇప్పుడు దీన్ని బ్రేక్ చేద్దాం. కరకరలాడే pappu chekkalu బియ్యం పిండితో చేసినవి ఇవి. సౌండ్ చాలా బాగా వస్తుంది కదా. Yes, good. Okay, ఇలాగే అన్నీ వేపేసుకుందాం. నేను ఇక్కడ ఆయిల్లో మరుగుతుంటుండగానే ఇవ్వండి ఇక్కడ నేను ఇలా తయారు చేసుకుంటున్నాను, అందులో వేసేస్తున్నాను. ఫస్ట్ చెప్పాను కదా, మరీ ఆయిల్ బాగా మరగబెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత హైలో పెట్టేయండి. ఇలాగా కవర్కి ఆయిల్ తోటి కవర్ని కొంచెం అద్దాక ఆ పైన కూడా బాల్స్ పెట్టాక ఒక్కొక్క చిన్న చిన్నవి ఇలాగ ఆయిల్ పెట్టుకొని సేమ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగే ఒకేసారి అనమాట. ఓ 4 చేసేసారు అనుకోండి, ఒక్కొక్కటి చేయడం అంటే చాలా టైం టేకింగ్ అండి. ఇలా చేసుకొని ఏ కప్పు అయినా పర్వాలేదండి, బాగా అడుగు బరువు ఉండాలి అంతే, అది సప్రెస్ అయిపోద్ది దెబ్బకి. So it's good. Camera
అన్ని తీసుకెళ్తాను నేను ఇప్పుడు చూడండి అందుకో.
చూడండి, జస్ట్ ఇలాగ లైట్ బ్రౌన్ పూర్తిగా వచ్చే మునిపే మీరు తీసేయాలి.
Bye bye.
ఎందుకంటే ఆ వేడి నుండి తీసాక ఇంకొంచెం కలర్ మారుతాయి ఇవి. అందుకనే మీరు ముందుగానే ముందు ఆయిల్లోనే బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు ఉండొద్దు, మీకు తెలుస్తుంది. చూసారు అక్కడ బెలూన్స్ లాంటివన్నీ ఆఫ్ అయిపోతాయి, అప్పుడు వెంటనే తీసేయాలి. మీరు ఆ వేడికి సగము బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి బయటికి తీసిన వెంటనే. ఇలా చాలు, ఇంకా బ్రౌనిష్కి వస్తే గట్టి రాళ్ళు అయిపోతాయి. జస్ట్ ఇలా ఉంటే చాలు, సరిపోతుంది. pappu chekkalu అయితే సూపరు. ఇది పుదీనా వేయటం ఇవన్నీ కూడా భలేగా టేస్ట్గా ఉంటాయండి. మీరు మీ చిల్లీకి మీకు సరిపడా చిల్లీ సాల్ట్ వేసుకోండి. తర్వాత వాము వేసాం కనుక చాలా బాగుంటుంది,
పడిపోతుంది కింద మధ్యలో కాలేజ్ కొంచెం జాగ్రత్త.
కరకరలాడుతాయి.
ఏ.
బియ్యం పిండితో చేసిన chekkalu అయితే ఎంతో కరకరలాడుతాయి. తింటుంటే సౌండ్ వస్తుంది కదండి, చాలా బాగుంటాయి.
తీసుకో.
Hi, Mommy.
Bye. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోలోని ఇంకొక రెసిపీతోటి మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.
Thank you so much. Thank you. Bye bye.
Bye bye.
Tata. See you.
See you later. Bye.
Bye bye.
ఇలా చెప్పాలి, వేవింగ్ చేయాలి.
Syaamsoi ఛానల్కి స్వాగతం. మీ చూడండి.